గురుగారు మరి చాలా కాలంగా కూడా మన సనాతన ధర్మాన్ని మర్చిపోతున్నారా అనే విధంగానైతే ఇప్పుడు జరుగుతూ ఉంది అనుకోవచ్చు కాకపోతే చాలా వరకు మన హిందువుల్ని కన్వర్ట్ చేస్తున్నారని చాలా మంది బాధపడుతున్నారు కాకపోతే మన వాళ్ళు ఎంతో మంది ఇతర దేశాలకు వెళ్ళి కూడా అక్కడ మన సనాతన ధర్మం గురించి అక్కడ ప్రమోట్ చేస్తున్నారు మరి అది తప్పు కాదంటారా ోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యం హనుమానంజనా సూనో వాయుపుత్రో మహాబల రాష్టపల్వనస పింగాక్షో అంత విక్రమ ఉదవిక్రమణశ్వ సీత వినాశకలక్ష్మణ ప్రాణదాగ్రీవస్ దర్పహ ద్వాదసాని నామాని కపీంద మహాత్మన స్వాపకాళే పదే నిత్యం జ్ఞానకాళే విశేషత ఆస్తి సర్వత్ర విజయ్ భవే మా జయశ్రీరామ్ మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు మనం వెనకాల ఎవరు మాట్లాడుతున్నానా ఎప్పుడైనా మనం ఏ దేశంలో అయినా ఏ ప్రదేశంలో అయినా అందరూ బాగుండాలని మనం కోరుకుంటాం హిందువుల్లో ఎవ్వరికీ కూడా ప్రపంచమంతా హిందువులే ఉండాలి అనేటువంటి దుర్భావన లేదు అందరూ బాగుండాలి అంతే సర్వే జన సుఖినో నువ్వు రావి చెట్టు వేప చెట్టు ఉసిరి చెట్టు వీటికి చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేస్తాం అమ్మవారు కాలభైరుడు రాముల వారు హనుమంతుడు శివుడు మనం మొక్కుతాం ఆవుని మొక్కుతాం గంగమ్మ మొక్కుతాం అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణ అంటాం రే డబ్బులు పడేయకూడదు లక్ష్మీదేవి పుస్తకం తొక్కకూడదు ఇలా మనం అన్నిట్లో దైవాన్ని చూస్తాం కాబట్టి అందరిలో దైవాన్ని చూస్తాం కాబట్టి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా హిందువుల వలన హిందుత్వం వలన కొత్త దేశాలు అవి పుట్టలేదు పుట్టవు కూడా గొడవలు కూడా పుట్టలేదు కానీ ఎక్కడైనా ఈ ఎడారి మతాలు వెళ్లించవటల్లా గొడవలు పుట్టినాయి కొత్త దేశాలు పుట్టినాయి కొత్త సమస్యలు పుట్టినాయి అవి మనం చూస్తున్నాం ఎడారి మతాలు ఎడారి మతాలు కదమ్మా ఎడారిలోనే పుట్టినాయి కదా అవి ఎడారిలో వాటర్ ఉండదు వాళ్ళ దగ్గర మేటర్ ఉండదు సో హిందువుల్ని వాళ్ళు కన్వర్ట్ చేస్తున్నారు కారణం ఏమిటంటే హిందువులు వాళ్ళ టార్గెట్ కాబట్టి ఇప్పుడు ఈ మతం మారిన వాళ్ళందరూ కూడా హిందువులే ఇప్పుడు ఇందాక ఒకటి ఫోన్ చేశాడు వాడి పేరు కృష్ణప్ప ఎవడు పుట్టాడు వాడు ఎక్కడో అడిగా వాడు ప్రశ్న అడిగాడు మీరు అర్ధనాడీశ్వరుడు అంటే ఏంటో చెప్పండి అన్నాడు నేను వివరిస్తున్నాను మధ్యలో వరాసం అంటే పందేనా అంటాడు ఇది అయిన తర్వాత కదా అతడు రావాలి సో ఇలా ప్రశ్న ముగిసే లోపల ఇంకో ప్రశ్న వేస్తూ ఆటదిడ్డంగా మాట్లాడు తప్పదు కదా వాడు అని మనకు తెలుసు కదా సో నేను చాలా కటుగా అతనికి సమాధానం చెప్పాను సో నువ్వు ఏదైతే పుస్తకాన్ని పవిత్రం అనుకుంటున్నావు ఆ ముష్టి బుక్కి మాకు ఏ సంబంధం లేదని చెప్పాను వాడి కూడా సంబంధం లేదు వాడు ఫీల్ అవుతున్నాడు బకర్డీ బ్యాచ్ కాబట్టి వాడు ఫీల్ అవుతున్నాడు సో కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా అందరికీ శాంతి దొరుకుతుంది కానీ వాళ్ళ పుస్తకంలోనే మీరు ప్రశ్న అడిగారు కదా అందుకని మీకు మీతో చదివిద్దాం అంతే పలానా వాడి కొడుకు తాగుబోతుంది తండ్రి చెప్పాడు అనుకో అది ఆధరైజ్ కదా అవునా ప్రతిసారి నాతోనే చదివిస్తారు అంటే ఉన్న విషయం ఇప్పుడు మీరు టాపిక్ తెచ్చారు నేనే చదవాలంటారు కాదమ్మా క్వశ్చన్ ఎవరిది క్వశ్చన్ ఎవరిది అంటారు మీకు తెలియాలి కదమ్మా ఇప్పుడు మీకు తెలియాలా ఇప్పుడు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు ఇంటర్వ్యూకి వచ్చారు సో నేను ఎందుకు వచ్చాను మీ సమాధానం చెప్పడానికి వచ్చాను అవునా అంతే సో అలాగే అతను ఎందుకు వచ్చాడు అతను చెప్పాడు కనపడితే ఇక్కడికి అమ్మొచ్చు మీరే చదవండి గట్టిగా పెద్ద అక్షరాలు పెద్ద అక్షరాలు చదవండి నేను భూమి మీదకు అగ్నివేయ వచ్చి తిని విరోధం పెట్ట వచ్చి తిని నెంబర్ కూడా చెప్పండి నెంబర్ నెంబర్ కూడా చెప్పమ్మా లోక పన్నెండో అధ్యాయము యాభై ఒకటి నుండి మూడు వరకు సో లోక ఆ సో ఇది కేక దిస్ కాకాయిన్ లోకే అప్పుడు వాడు విడగొట్టడానికి వచ్చిన చెడగొట్టడానికి వచ్చిన పరసనం మనకెందుకు వేదం ఏం చెప్తుంది సంగత్యం సంవదధ్వం అంటే ఏమిటి కలిసి నడుద్దాం వాళ్ళు కదా మనకు కావాలి సో ప్రపంచానికి అట్లా అంటే మరి నిజంగా హిందుత్వంలో అందరు కూడా హిందువులు ప్రతి హిందువు కూడా హిందుత్వం గురించి మన సనాతన ధర్మం గురించి తెలుసుకున్న వాళ్ళందరూ ఉన్నారంటారా తెలియదు కదా తెలిస్తే గొర్రెలు ఎందుకు అవుతారు ఇప్పుడు విజయ కుమార్ ఎవరు హిందువే సతీష్ అక్కమౌడు ఎవరు హిందువే అనిల్ కుమార్ అక్కమౌడు కూడా హిందువే ఓకే వీలేం బయటి వాళ్ళు వస్తే వీళ్ళేం పుట్టలేదుగా ఇక్కడ వాళ్ళకి పుట్టిన వాళ్ళే కదమ్మా ఇక్కడ వాళ్ళేగా మనం పాట విన్నారా నేను పాడాను ఇది మన దేశం ఇది మన దేశం ఇది మన దేశము రన్న ఇది స్వర్గము కన్నా ఇప్పుడు మీరు పాట వినిపించారు గురువు గారు చాలా సంతోషము సోషల్ మీడియాలో కూడా మీరు ఒక మాట చెప్పారు అది చాలా వైరల్ అవుతుంది వందే మాత్రం పాడిన వాడు మాత్రమే మన భారతదేశంలో ఉండడానికి అర్హులు అని చెప్పేసి మరి ఆ వందే మాత్రం మీరు పాడితేనే వినాలనుకుంటున్నారంట కొంతమంది మీరన్నా మేము పాడుతాం చాలా సార్లు పాడాం ఈ పాటలో మొదటి చరణం వినండి అమ్మా వందే మాత్రం చాలా పెద్దది తెలుసా మీకు మనం ఇప్పుడు పాడే రెండు చరణాలు కాదు చాలా పెద్దది విష్ణు దిగ విష్ణు దిగంబర్ పులుష్కర్ అని కాకినాడలో పంతొమ్మిది వందల ముప్పై రెండులో కాంగ్రెస్ సభలు జరిగేటప్పుడు ఆయన పాడ్డానికి లేస్తే ఈ ఎడారి మతం గాళ్ళు అబ్బే అది మా విగరారాన్ని వ్యతిరేకం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి